రాయదుర్గం పట్టణంలో సినీ ఫక్కీలో దొంగతనం జరిగింది. బంగారు షాపులో జుంకీ కమ్మలు కొనేందుకు వచ్చిన ఓ ఆగంతకుడు వాటిని అపహరించుకొని ఉడాయించిన ఘటన రాయదుర్గం పట్టణంలోని వినాయక కూడలిలో శనివారం రాత్రి 7:30 సమయంలో చోటు చేసుకుంది. ఎంకే జ్యువెలర్స్ షాప్ యజమాని ముజావర్ ఖాన్ తండ్రి ఇస్మాయిల్ ఒక్కరే షాపులో ఉండగా, సుమారు 26 ఏళ్ల వయసున్న ఓ యువకుడు చెవికమ్మలు, జుంకీలు కావాలంటూ షాపుకు వచ్చాడు. రకరకాల మోడల్స్ అతనికి చూపించగా అందులో 5 గ్రాముల బంగారు కమ్మలు చూసి ఒక్కసారిగా వాటితో షాపు నుంచి పరిగెత్తుకు వెళ్ళాడు. షాపులో ఉన్న ఇస్మాయిల్ కౌంటర్ నుంచి బయటకు వచ్చేలోగా అక్కడి నుండి ఉడాయించి మాయమయ్యాడు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. బాధితులు పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేసినట్లు తెలిసింది.
वहाँ गली में कौन मिले ऐसा? हाँ?
చైన్ జంప్ करे కదా वो చైన్ జంప్ చేశాడు.
हाँ? हाँ?
ఏ అంకుల్ కాదు వాడు. అవి లోపల పెట్టి
ఏ అది ఇడిసిపోయి కూడా అయ్యలేదు కదా.
ఏ, ఇది వెనక నుంచి వీడొచ్చి ఇవన్నీ వేసిపోతే ఒకదానికి రెండు పోయా. ఏ అంకుల్ కాదు వాడు. అవి లోపల పెట్టి
ఏ అది ఇడిసిపోయి కూడా అయ్యలేదు కదా.
ఏ, ఇది వెనక నుంచి వీడొచ్చి ఇవన్నీ వేసిపోతే ఒకదానికి రెండు పోయా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.